లూకా సువార్త
లూకా సువార్త
ఇరవై మూడవ అధ్యాయము
ఇరవై మూడవ
ఇరవై మూడవ అధ్యాయము
నలభై తొమ్మిదవ వచనము నుండి
నలభై తొమ్మిదవ వచనం నుండి
నలభై తొమ్మిది
ఇరవై నాలుగవ అధ్యాయము
ఇరవై నాలుగవ అధ్యాయము
ఇరవై నాలుగవ వచనము
రెండవ వచనము వరకు.
రెండవ వచనం వరకు.
వరకు
ఆయనకు నెలవైన వారందరును
ఆయనకు నిలవైన వారందరూ
ఇరవై వాళ్ళందరూ
గలిలయ నుండి
గలిలయ నుండి
నుండి
ఆయనను వెంబడించిన స్త్రీలను
ఆయనను వెంబడించిన స్త్రీలను
దూరముగా నిలుచుండి
దూరముగా నిలిచుండి వీటిని చూచుచుండిరి.
వీటిని చూచుచుండిరి. అరిమతయియ
అతి అతరి మతయ్య
అని యూదుల పట్టణపు సభ్యుడైన
అని యూదుల పట్టణపు సభ్యుడైన
యూద పట్టణ సభ్యులైన
యోసేపు అను ఒకడుండెను.
జోసెఫ్ అని ఒకడున్నాడు.
యోసేపు అని ఒకడుండెను.
అతడు సజ్జనుడును
అతడు సజ్జనుడును నీతిమంతుడైన
నీతిమంతుడునై
మంత్రులై
ఉండి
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 వారి ఆలోచనలకును
వారి ఆలోచనలకును
వారి
వారు చేసిన పనికిని
వారు చేసిన పనికిని
విని
సమ్మతింపక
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 దేవుని రాజ్యము కొరకు
వెతికి ఉండెను కొరకు వెతికి ఉండెను.
దేవుని రాజ్యం కొరకు
కనిపెట్టుచుండినవాడు.
కనిపెట్టుచున్నవాడు.
కనిపెట్టుచున్నవాడు.
అతడు పిలాతునొద్దకు వెళ్ళి
అతడు పిలాతును వద్దకు వెళ్ళి
పిలాతు వద్దకు వెళ్ళి
యేసు దేహము
యేసు దేహము
దేహము
తనకిమ్మని
తనకిమ్మని
జన్మని
అడుగుకొని
అడుగుకొని
కొని
దానిని క్రిందికి దించి
దానిని క్రిందకి దించి
సన్నపు నారబట్టతో చుట్టి
సన్నపు నార బట్టలతో చుట్టి
చుట్టి
తొలిచిన రాతి సమాధిలో ఉంచెను.
తొలిచిన రాతి సమాధిలో ఉంచెను.
ఉంచెను.
అందులో ఎవడును
అందులో ఎవడును
నన్ను
అంతకు మునుపెన్నడును
అంతకు మునుపెన్నడును
మన కన్నులు
ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము,
ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరిచే దినము,
తెన్ను
విశ్రాంతి దినారంభము కావచ్చెను.
విశ్రాంతి దినం ప్రారంభవచ్చును.
విశ్రాంతిని కావచ్చు.
అప్పుడు గలిలయ నుండి
అప్పుడు గలిలయ నుండి
ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు
ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు
వెంట వెళ్ళి
వెళ్ళి
వెంట వెళ్ళి
ఆ సమాధిని
ఆ సమాధి దగ్గర చూచిడి, కానీ అక్కడ యేసు లేరు.
చూసిరి.
ఆ సమాధిని
ఆ సమాధిని
ఆ సమాధిని
ఆయన దేహము ఎలాగుంచబడినో చూచి
ఆయన
ఆయన దేహం ఎలా ఉంచబడెనో చూసి
ఇచ్చి
తిరిగి వెళ్ళి
తిరిగి వెళ్ళి
వెళ్ళి
సుగంధ ద్రవ్యములను
సుగంధ ద్రవ్యములను
సుగంధ ద్రవ్యంలో
పరిమళ తైలములను సిద్ధపరిచి
పరిమళ శుద్ధపరిచి
పరిమళ తిరుములను సిద్ధపరిచి ఆజ్ఞ చప్పున
ఆజ్ఞ చొప్పున
నా
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
నా
తీరికగా ఉండిరి.
తీరికగా ఉండిరి.
ఉండిరి.
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము.
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము.
నాలుగో అధ్యాయం.
ఆదివారమున
ఆదివారమున
వరమున
తెల్లవారుచుండగా ఆ
తెల్లవారుచుండగా
ఇంకా
స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని
సుగంధ తోచేది
సమాధి యొద్దకు వచ్చి
సమాధి వద్దకు వచ్చి
సమాధి యొద్దకు వచ్చి
సమాధి ముందర ఉండిన
సమాధి ముందర ఉండిన
మునిన
రాయి దొర్లింపబడి ఉండుట చూచి
రాయి తొలగింపబడి ఉండుట చూచి
లోపలికి వెళ్ళిరి గాని
లోపలికి వెళ్ళిరి గాని
ప్రభు అయిన యేసు దేహము
ప్రభువైన యేసు దేహము వారికి కనబడ.
వారికి కనబడలేదు.